Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 7వ వచనం. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నిన్ను శత్రువు భయపడుతూ ఉన్నాడా? నీ శత్రువు నీపై దాడి చేస్తూ ఉన్నాడా? నీ శత్రువు సాతాను, పరిస్థితులు, మనుషులు, కరువు, వ్యాధి, రోగము ఇలా ఏ రూపంలోనైనా ఉండి నీ మీద పడి దాడి చేస్తూ భయపెట్టిస్తున్నట్లయితే ఈరోజు ప్రభు సెలవిస్తున్న వాగ్దానం, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. శత్రువులను అణిచివేసే దేవుడు. నీవు ఎదుర్కోలేకపోయినప్పటికీ దేవుడు నీ పక్షంగా ఉండి యుద్ధం చేసి నీ ఎదుటనే హతమగునట్లు చేసే దేవుడు మన దేవుడు. ఈ రోజు నుండి నువ్వు భయపడవలసిన పని లేదు. కానీ ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ప్రార్థించినట్లయితే తప్పక మీ జీవితంలో జయము చూడగలరు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాగ్దానాన్ని ప్రతి వారి జీవితంలో నెరవేర్చి వారిని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.